వేసవికాలం వచ్చిందంటే మామిడి పండుకి ఎక్కడ లేనంత గిరాకీ ఉంటుంది. మామిడి పండు తినని వారు ఎవ్వరూ ఉండరు. అలా అని ఇంకో పండు వైపు దృష్టి కూడా మరలనివ్వదు. మనని అంతగా ఆకట్టుకునే పండే మామిడి పండు. దీనిపై ఎస్ న్యూస్ రిపోర్ట్. వేసవిలో దొరికే అందరికీ అత్యంత ఇష్టమైన పండు మామిడి పండు. ఎవరైనా సరే మామిడికాయలు కొనని వారు తినని వారు ఉండరు అంటే అవి అంతగా ఆకర్షిస్తాయి, అంతే రుచిని ఇస్తాయి. చిన్న రసాల నుండి పెద్ద రసాల వరకు వాటిలో వచ్చే చెరుకు రసాలు, బంగినపల్లి మామిడికాయలు, ఇలా మామిడికాయల సీజన్ కొనసాగుతుంది. అయితే మామిడికాయలు అంతా కలర్ఫుల్గా కనిపించడంలో కారణం వ్యాపారస్తులు కార్బైడ్ వేసి కావవేయటం వల్ల ఆ రంగు రుచి వాటిలో కనిపిస్తుంది. కార్బైడ్ మంచిది కాదని అధికారులు ప్రతి సంవత్సరం వ్యాపారస్తులకు చెప్పటంతో పాటు తనిఖీలు చేసి వాటిని తీసివేయించారు. అయితే ఇప్పుడు దీనికి భిన్నంగా మామిడికాయతో పాటే బాక్సులో అవి పండే పదార్థాలను వేసి వ్యాపారులు పంపిస్తున్నారు. దీంతో ఇక్కడ కార్పెట్ వేసి పని తప్పిపోయింది. అయితే మందులతో పండించే మామిడికాయలు కాకుండా స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ప్రకృతి సిద్ధంగా పండిన మామిడి పండ్లను విక్రయిస్తున్నారు. ప్రతి సంవత్సరం మార్కెట్ యార్డ్లో ఈ మామిడికాయలు విక్రయాలు గణనీయంగా జరుగుతుంటాయి. ఎటువంటి రసాయనాలు వేయకుండా పండించే ఈ పండ్లను ప్రజలు ఎంతో ఇష్టంగా కొనుగోలు చేస్తుంటారని నిర్వాహకులు తెలిపారు.
నమస్తే అండి. మార్కెట్ యార్డ్ నుంచి చెంచుపేట గోడౌన్ నెంబర్ 7. మేము చైనా ప్యాకెట్లు, కార్బైడు, కెమికల్స్ ఏమీ లేకుండా విత్లిన్ గ్యాస్తో డైరెక్ట్ న్యాచురల్గా పండించి ఉలవపాడు కాయల్ని తీసుకొచ్చి ఇక్కడ న్యాచురల్గా పండించి చిన్నపిల్లల కాడ నుంచి పెద్ద వయసు వారి దాకా ఎవ్వరికి ఇబ్బంది లేకోకుండా ఏ హానికరం లేకుండా తినే మామిడి పళ్ళు అండి ఇవి. చాలా ఆరోగ్యంగా తినొచ్చు. ఈ చైనా ప్యాకెట్లు, కార్బైడు, కెమికల్స్ ఏమీ లేకుండా పండిస్తామండి మేము. బయట దొరికే వాటిల్లో చైనా ప్యాకెట్లు, కార్బైడు, కెమికల్స్, స్ప్రేలు, వాటరు, స్ప్రే వాటరు ఇవన్నీ పోసి చేస్తారు. వాటి వల్ల క్యాన్సర్లు, గుండె జబ్బులు, అనేక వ్యాధులు వస్తున్నాయండి. అవి తినకూడదు. దయచేసి రైపనింగ్ ఛాంబర్లు, ఏసీ ఛాంబర్లు పండించే మామిడి పళ్ళు మాత్రం దాదాపు 11 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ మేము. దయచేసి ఆలోచించండి అందరూ. ఉలవపాడు నుంచి డైరెక్ట్గా కటింగ్ చేసి పచ్చికాయలు తీసుకొచ్చి ఒక రోజు అంతా ఆరబోసి రెండో రోజు ఏసీ ఛాంబర్లో పెట్టి ఏ కెమికల్స్ లేకుండా పండించి 6 నెలల పిల్లల కాడ నుంచి 90 సంవత్సరాల వరకు దిగులు లేకుండా తినగలిగే ఆరోగ్యమైన మామిడి పళ్ళు అండి. బయటివి మాత్రం ఏ తినకూడదు సార్, హానికరమైన మామిడి పళ్ళు.